స్వయంగా మీకు ఈ ఇన్విటేషన్ ఇచ్చారు. దాన్ని స్వీకరించినందుకు thanks. ఆ యొక్క ఇంట్రెస్ట్, ఆసక్తి పెట్టుకున్నందుకు గ్యారంటీ ఉంది భగవంతుడు స్వయంగా మీకు అనుభవం చేయిస్తారని. ఒక రెండు మూడు సంవత్సరాల క్రిందట నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆవిడ ఫోన్ చేసి అడిగారు, నేను మెడిటేషన్ నేర్చుకోవాలనుకుంటున్నానండి అన్నారు. నేను అడిగాను, ఎందుకు అంటే ఎవరన్నా నేర్చుకోవాలన్నప్పుడు నేను అడుగుతాను అనమాట, ఎందుకు నేర్చుకోవాలి, లక్ష్యం ఏంటి, పర్పస్ ఏంటి, సెన్స్ మనసులో పదే పదే వస్తూ ఉండాలి. అది మెడిటేషన్ ద్వారానే అలాంటి ఆలోచన వస్తుందని నాకు అనిపిస్తుంది, అందుకే నేను నేర్చుకుంటాను. ఏంటా సెంటెన్స్, ఏంటా ఆలోచన మనసుకి పదే పదే రోజంతా రావాలి, ఏంటది అంటే పర్వాలేదు, రోజంతా అది వస్తూ ఉండాలండి, పర్వాలేదు పర్వాలేదు. అన్నింటి గురించి ఎక్కువ ఆలోచించడము, అన్నిటినీ మర్చిపోకుండా దాంట్లో లాగుతూ ఉండడం మనసు, అది నాకు మంచిది కాదు, నా ఆరోగ్యానికి మంచిది కాదు. ఆ శాంతి అని ఒక అనుభవం అనేది పదే పదే అనుభవం చేస్తూ ఉండాలి. ఆ మనసులో పర్వాలేదు, ఏం కాదు, అంతా బాగైపోతుంది అని మనసు నుంచి ఆ ఆలోచన రావాలి. అది సహజమా అది కష్టమా అనేది చాలామంది అంటున్నారు, చాలా కష్టం సిస్టర్, మెడిటేషన్ చేసేటప్పుడు మనసు ఇటు అటు పోతూ ఉంటుంది, మన వల్ల కాదు, కొందరే చేయగలుగుతారు అని. కానీ ఏదైతే మెడిటేషన్ మనం ఎక్కడ నేర్చుకుంటామో అది ఎక్కడో కూర్చొని ఒక అరగంట గంట అలానే కూర్చొని దాని గురించి మనం అభ్యాసం చేసే అవసరం లేదు. నడుస్తూ, మాట్లాడుతూ, పనులు చేసుకుంటూ, అందరితో వ్యవహరిస్తూ చేసే మెడిటేషన్ ఇది. ఇప్పుడు మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం. ఇక్కడే కూర్చున్నారు మీరందరూ, ప్రశాంతంగా రిలాక్స్ అయి కూర్చోన్నారు కదా. ఈ ఒక్క నిమిషము కూర్చొని మీరు ఒక్క సంకల్పం తీసుకోండి. ఇక్కడున్న వాళ్ళందరూ ఎంతో వేల మంది కూర్చున్నారు, వాళ్ళందరికీ ఒక హృదయం నుంచి ఒక శుభ భావన తీసుకోండి. ఇప్పుడే ఈలో ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి విఘ్నాలు ఉన్నా, ఏమున్నా అవి అతి సులభంగా భగవంతుని సహాయంతో అది తొలగిపోవాలి. ఈ సంకల్పం తీసుకోగలుగుతారా? అందరి కొరకు జస్ట్ వన్ మినిట్. అందరు ఎవరైతే కూర్చున్నారో ఇక్కడ చాలామంది మీకు పరిచయం లేదు, మీరు ఎప్పుడు కలిసింది కూడా లేదు. కానీ ఈరోజు ఇది ఒక పెద్ద పరి వరల్డ్ అంతా మన పరివారం కదా. సో ఇక్కడ ఉన్న ఈ హాల్లో ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ ఒకటే సంకల్పము, ఏదో విధంగా మనకు ప్రశాంతి, శాంతి అనేది దొరకాలని వాళ్ళందరి కోసమని ఒక సంకల్పం. భగవంతుడి సహాయంతో వీళ్ళలో ఉన్న కష్టాలు కానీ, ఎటువంటి విఘ్నాలు కానీ, భవిష్యత్తులో ఉన్న భయాలు కానీ, సంఘర్షణ కానీ అన్నీ తొలగిపోవాలి, తేలికైపోవాలి. సంతోషము, శాంతి, సుఖం అనేది పరివారంలో, వ్యవహారంలో అన్నిట్లో అనుభూతి చెందాలి. ఇది నేను హృదయపూర్వకంగా కోరుకునే ఈ కోరిక. ఈరోజు ఈ వరల్డ్ మెడిటేషన్ డే నాడు అందరి ప్రతి.